ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
వక్ఫ్ బోర్డు సవరణ చట్టంలో డ్రాఫ్ట్ బిల్లులను బహిర్గతం చేయాలి. మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి. దేశంలో అతిపెద్ద స్థాయిలో సంపద కలిగి ఉన్న వక్ఫ్ సంస్థకు సంబంధించిన వక్ఫ్ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం పలు సవరణలు చేస్తోందని గత కొన్ని రోజులుగా సామాజిక మాధ్యమాల్లో వార్తలు వస్తున్న నేపథ్యంలో మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి స్పందించింది. వక్ఫ్ బోర్డు సవరణ చట్టం బిల్లులో ఏముందో సమాచారం తెలియదు కాబట్టి సవరణ చట్టానికి సంబంధిత డ్రాఫ్ట్ బిల్లును బహిర్గతం చేయాలని డిమాండ్ చేసింది. అన్ని రాష్ట్రాల అసెంబ్లీలకు, వక్ఫ్ బోర్డులకు, అలాగే వక్ఫ్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాతో పాటు జాతీయ సంస్థలైన All India Muslim Personal Law Board, అన్ని ధార్మిక సంస్థలకు డ్రాఫ్ట్ బిల్లును పంపి అనుభవజ్ఞులైన కమిటీల ద్వారా కేంద్ర ప్రభుత్వం అభిప్రాయాలు సేకరించిన తర్వాతనే వక్ఫ్ సవరణ బిల్లును పార్లమెంటులో ప్రవేశపెట్టాలని డిమాండ్ చేస్తూ ఎంహెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు ఫరూక్ షుబ్లీ మైనారిటీ మంత్రి ఎన్ఎండి ఫరూక్కు వినతి పత్రాన్ని సమర్పించారు. కాగా ఈ అంశాన్ని సీఎం దృష్టికి తీసుకుని వెళ్లి జరగబోయే కేబినెట్, పోలిట్ బ్యూరో సమావేశంలో చర్చిస్తానని మంత్రి హామీ ఇచ్చినట్లు సమాచారం.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.